హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, మార్కెట్ వీడియోస్ కానీ, ఇంకా నుంచి ప్రతి ఒక్క వీడియో నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా పోతే వచ్చి వీడియోలో కనిపించే మేకలు మొత్తం అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేలు వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, ఎవరైనా జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి అయితే వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పెద్ద సైజు మేకలు మనకు రైతు వారీగా ఉన్నాయి విలేజ్లో. ఇవి అమ్మకానికైతే ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని మేకలు, జత ప్రైజ్ ఎంత అనేది మీకు చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత వీటి డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ మొత్తం వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి విలేజ్లో నేనే డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి ఎవరైనా సరే వీడియో తీయాలనుకునే వాళ్ళు పొట్టేళ్ళు అయితే మామూలుగా వీడియో తీసి పెట్టండి. మేకలు కానీ గొర్రెలు కానీ అయితే మేకలైతే మేకలు ఎన్ని మేకలు, వాటికి పిల్లలు మనకి ఎన్ని పిల్లలు అయితే వస్తాయి, ఆ పిల్లలు వచ్చే పిల్లలు సపరేట్గా చేసి మేకలు సపరేట్గా చేసి నీట్గా వీడియో తీయండి. ఎందుకంటే మేకల్లో పిల్లలు ఉంటే ఏది పిల్ల ఏది మేక అనేది అర్థం కాదు. కాబట్టి మేకలు సపరేట్ చేసి పిల్లలు సపరేట్గా చేసి వీడియో తీశారంటే ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను మీకు. పిల్లలు సపరేట్గా బయటికి తోలమని చెప్పాను, మేకలు సపరేట్గా లోపల ఉంచమన్నాను. ఇప్పుడు మేకల వరకే చూపిస్తాను బ్రదర్. ఈ కనిపించే మేకలు పెద్ద సైజు మేకలు మొత్తం టోటల్ అయితే ఇరవై రెండు మేకలు ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం మనకు కనిపించే మేకలు ఇరవై రెండు మేకలు ఉన్నాయి. మీకు మేకలు చూపించిన తర్వాత మీకు పిల్లలు కూడా చూపిస్తాను. ఆ పిల్లలు చూపించిన తర్వాత మీకు ఈ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మనకి ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క మేక ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ముప్పై కిలోలు పైనే అటు ఇటు వస్తాయి. ఎందుకంటే అన్ని పెద్ద సైజు మేకలు, నాకు తెలిసి కొంచెం బలాలు అనేటివి లేవు కానీ లైవ్ వెయిట్ మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు పైనే వస్తాయి లైవ్ వెయిట్. మీకు పిల్లలు కూడా చూపిస్తాను బ్రదర్. ఈ కనిపించే పిల్లలు మొత్తం టోటల్ అయితే మనకి ఇరవై రెండు మేకలు పదకొండు పిల్లలు వస్తాయి బ్రదర్ మనకి కాళ్ళ కింద, అంటే ఫ్రీగా. ఈ పెద్ద సైజు పోతులు ఉన్నాయి కదా, ఈ పోతులు వచ్చి మనకి పెద్దవి ఒక ఏడు ఉన్నాయి. కనిపించేటి పిల్లలు వచ్చేసి మనకి ఒక ఐదు ఉన్నాయి బ్రదర్. పిల్లలు ఐదు, నాలుగు పిల్లలు. ఒక పెద్ద సైజు పోతులు వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి. ఈ పో ఈ సన్న పిల్లలుగా ఉండేటి ఆ చిన్న పిల్లలుగా కనిపించే చిన్న పిల్లలుగా కనిపించే పిల్లలు అయితే ఒక ఆరు పిల్లలు ఉన్నాయి. మొత్తం అయితే పదకొండు పిల్లలు ఉన్నాయి మనకి. ఈ పదకొండు పిల్లలు ఆ మేకలకు ఉంటే మనకి ఫ్రీగానే ఇస్తారు. ఇవి వచ్చేసి మనకి ఇరవై రెండు మేకలు పదకొండు పిల్లలు అయితే మనకి ఇస్తానని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ ఎంత ఏంటనే డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడున్నాను. ఆ వాళ్ళు వాళ్ళతో మాట్లాడిన వీడియో మీరు చూసారంటే మీకు అర్థమవుతుంది. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై రెండు మేకలు జత ప్రైజ్ వచ్చేసి మనకి ఎంత ఏంటనేది నేను చెప్పేదానికంటే నేను రైతుతోనే మాట్లాడిచ్చున్నాను. ఆ వీడియో మీరు చూసారంటే అర్థమవుతుంది. లాస్ట్లో ఆ వీడియో నేను పెట్టున్నాను, ఆ వీడియో చూడండి. ఇలా ఏదైనా సరే, గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, మేక పూతులైనా సరే, రైతు వారీగా విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు రైతు వారీగా ఎన్ని కావాలన్నా సరే, ఇరవై అయినా ముప్పై అయినా యాభై అయినా అరవై అయినా సరే మనకు విలేజ్లో రైతు వారీగా దొరుకుతాయి. కాబట్టి మీకు వాటి డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్పాలి, తెలుసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ మేకలు కొనాలి కావాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి అయితే మీరు పూర్తి డీటెయిల్స్ మాట్లాడచ్చు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మనకి విలేజ్ల్లో మేకలైనా గొర్రెలైనా పొట్టేళ్ళైనా మేకపోతులైనా విలేజ్ల్లో మాకు చుట్టుపక్కల ఏరియాలో చాలా జీవాలు ఉంటాయి. కాబట్టి నేను విలేజ్ల్లో ఎక్కువ బయటికి వెళ్ళేసి నేనే డైరెక్ట్గా వీడియో తీసేదాన్ని చూస్తుంటాను. ఓకే, ఒకసారి అయితే మనం మొత్తం వీటి డీటెయిల్స్ మొత్తం డీటెయిల్స్ మొత్తం ఎన్ని జీవాలు జత ప్రైజ్ ఎంత ఏంటనేది ఆయనతో మాట్లాడదాం. ఆయనతో మాట్లాడిన వీడియో చూడండి, అర్థమవుతుంది. మొత్తం అయితే మనకి ఎన్ని మేకలు? ఇవి ఇరవై రెండు మేకలు.
ఇరవై రెండు.
పిల్లలు అయితే వస్తాయి మనకి కనిపించే పిల్లలు. ఈ ఈ పెద్ద పిల్ల కూడా మనకి కాళ్ళ కింద వస్తుంది. ఈ మొత్తం ఈ పిల్లలు అయితే ఎన్ని ఉన్నాయి?
అవన్నీ పోతాను చూసిగా మేకలు.
పిల్లలు వచ్చేసి పదకొండు.
ఇవి వచ్చి పదకొండు పిల్లలు. మొత్తం అయితే పెద్ద మేకలు వచ్చి మనకి ఇరవై రెండు మేకలు.
ఇరవై రెండు మేకలు.
ఈ పిల్లలు వచ్చేసి మనకి పదకొండు పిల్లలు.
పదకొండు పదకొండు
ఈ చిన్న పిల్ల, ఈ పెద్ద పిల్లలు ఇవి కూడా మన కాళ్ళ కింద వస్తాయి. జత అయితే ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదున్నర చెప్తున్నా.
ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు. సరే, నీ ఫోన్ నెంబర్ కూడా ఒకసారి చెప్తావా, నీకు గుర్తుంటే?
ఆరు మూడు సున్నా
ఆరు మూడు సున్నా పదిహేను తొంభై ఒకటి తొంభై ఐదు ఎనిమిది.
పదిహేను తొంభై ఒకటి తొంభై ఐదు ఎనిమిది.
మన ఊరు అడ్రస్సు
కలువాయి.
కరువాయి మండలం, వెంకటరామరాజుపేట.
కలువాయి మండలం, వెంకటరామరాజుపేట, నెల్లూరు డిస్టిక్. ఓకే, ఇవి అయితే మనకి మొత్తం అయితే పెద్ద మేకలు ఇరవై రెండు మేకలు పదకొండు పిల్లలు, జత వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తుండవు.
ఇరవై రెండు మేకలు.
వస్తే మనం బేరం చేసుకోవచ్చు.
చేసుకో.
సరే అయితే ఈ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఐదు మే ఇరవై రెండు మేకలు. ఈ పిల్లలు ఎట్రాని ఈ కనిపించే ఈ పెద్ద పిల్లలు కూడా మనకి కాళ్ళ కింద వస్తాయి.
పదకొండు పిల్లలు.
ఈ టైప్ పిల్లలు వచ్చేసి ఒక ఆరు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఈ సైజు పెద్ద పిల్లలు అయితే కనిపిస్తాయి. ఇవి జత వచ్చేసి ఇట్రాని మేకలు ఇట్రాని జత వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. కొన్ని సూటు మేకలు కూడా ఉన్నాయి, ఈ ఈనె మేకలు కూడా ఉన్నాయి, దగ్గరలో ఈనె మేకలు ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే ఇరవై రెండు మేకలు పదకొండు పిల్లలు. జత వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్పాడు. అది వచ్చిన తర్వాత మీరు బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, మిగతా ఆ డీటెయిల్స్ ఫోన్ నెంబర్ కూడా కింద టైటిల్లో పెడతాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి, నేనైనా మీరు వచ్చారంటే నేను ఇక్కడ తీసుకెళ్ళి మీకు మాట్లాడతాను. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.